వినుకొండ పట్టణం హనుమాన్ నగర్ నందు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు మరియు మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, janasena సమన్వయకర్త నాగశ్రీను రాయల్, janasena నాయకులు నిస్సంకర్ శ్రీనివాసరావు మరియు bjp నాయకులు మేడం రమేష్ మరియు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జర్నలిస్ట్ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వినుకొండ పట్టణంలో పెన్షన్ల పంపిణీ ప్రారంభించాం. 5 గంటలకే, ఏకూజామున 5 గంటలకే అధికారులందరూ ఇంటి తలుపు తట్టి లేపి పెన్షన్ చేతిలో పెడితే సంతోషంతో కేరింతలు వేస్తా ఉన్నారు అవ్వాతాతలు. అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చింది మొట్టమొదట అన్న ఎన్టీఆర్. దాన్ని భారీగా పెంచిన చరిత్ర చంద్రన్నది, ఎన్డీఏ ప్రభుత్వాన్ని. ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో 2000 పెన్షన్ 3000 చేస్తామని నేను సంవత్సరానికి 250 చొప్పున పెంచుకుంటూ ఆ 2000 3000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి. కానీ ఎన్డీఏ ప్రభుత్వం మాటిస్తే అమలు చేస్తుంది. చంద్రబాబు గారు చెప్పింది చేస్తారు, చేసింది చెప్తారు. ఒక్క మొదటి నెలలోనే అన్న మాట ప్రకారం 3000 పెన్షన్ 4000 చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎక్కడికక్కడ ఈరోజు ప్రజలకి పెన్షన్లు అందజేస్తూ ఉన్నారు. ఓ పక్క చంద్రబాబు గారు, మరో పక్క పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈరోజు వీధుల్లోకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు. ఇది చంద్రబాబు గారి ప్రభుత్వానికి ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి భరోసాకి, ఈరోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి భరోసా ప్రజలకి ఈ పెన్షన్. అవ్వాతాతలకి ఇక ప్రతి నెల పండగే. ఈ పెన్షన్ల పండగ ప్రతి నెల ఉంటుంది. ప్రతి నెల 1వ తారీఖునే అందరికీ 100% అందరికీ ఇవ్వాలనే లక్ష్యంగా, ఉదయం నుండి సాయంత్రం లోపు అందరికి ఇవ్వాలనే లక్ష్యంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఈరోజు చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు, ఆ పథకం అమలు చేయలేదు, ఈ పథకం అమలు చేయలేదని. ఏమయ్యా, మాట్లాడే వాళ్ళకి బుద్ధి ఉందా? అసలు జగన్మోహన్ రెడ్డికి జ్ఞానం ఉందా? అసలు నువ్వు 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి 5 సంవత్సరాలు సమయం తీసుకొని 250 సంవత్సరాన్ని పెంచిన నువ్వు ఈరోజు తెలుగుదేశం సంక్షేమం అమలు చేసే దాని గురించి నువ్వు మాట్లాడతావా?
బుద్ధున్న ఆయన ఎవరైనా మాట్లాడతారా? జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి కళ్ళు తెరిచి చూడాలా. విభిన్న ప్రతిభావంతులకి మీరు ఇచ్చింది, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి మీరు ఇచ్చింది 3000. ఈరోజు చంద్రన్న రెట్టింపు ఇచ్చారు, 6000 ఇచ్చారు ఒక్కొక్కరికి. ఆ రోజు మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? ఈరోజు ఆ పథకం ఈ పథకం చెప్పిన ప్రతి పథకం అమలు చేస్తాం. 14 లక్షల కోట్లు అప్పులు చేసి జనాలను ఎత్తినేసి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఖచ్చితంగా ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకుంటాం. మహిళలకి తొందరలోనే ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలు చేస్తుంది ఎన్డీఏ ప్రభుత్వం. అలాగే అన్నప్రాసన రోజే ఆవకాయ పచ్చడి ఎవరన్నా పెడతారండి? అరే 2 నెలలు కాకముందే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పథకం అమలు చేయలేదు, ఈ పథకం అమలు చేయలేదని మాట్లాడటానికి సిగ్గుందా? ఈ రోజు 4000 చొప్పున పెన్షన్ ఇస్తుంటే 3000 పెన్షన్ 4000 ఇవ్వటం, విభిన్న ప్రతిభావంతులు 3000 రెట్టింపు చేసి 6000 ఇస్తా ఉంటే ప్రజలందరూ సంతోషిస్తా ఉంటే, పెన్షన్దారులందరూ ఆనందంగా పండగ చేసుకుంటుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓర్చుకోలేక ఈరోజు ఈ పాటలు పడతా ఉన్నారు. పెన్షన్ మొదలుపెట్టింది ఎన్టీఆర్ అయితే దాన్ని పెంచినది చంద్రబాబు గారు. దీన్ని ముందు ముందుకు తీసుకెళ్తాం. మిగిలిన సంక్షేమ పథకాలు కూడా ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేసి తీరుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కెన గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే janasena bjp నాయకులకు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.